కుంభకర్ణుడు ఎందుకు 6 నెలలు పడుకుంటారో తెలుసా? రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు ముగ్గురు అన్నదమ్ములు. అయితే ఒకసారి వాళ్ళ తండ్రి విభీషణుడు వచ్చి వీళ్ళ ముగ్గురిని బ్రహ్మ కోసం తపస్సు చేయమని చెప్పి పంపిస్తారు. వీళ్ళు ముగ్గురు బ్రహ్మ కోసం కఠోర తపస్సు చేయడం మొదలు పెడతారు. అయితే వీళ్ళ తపస్సుకు మెచ్చుకుని బ్రహ్మ ఒక్కొక్కరి ముందు ప్రత్యక్షమై వరాలు తీరుస్తుంటారు. విభీషణుడు మంచివాడు కాబట్టి ఎప్పుడూ ధర్మం వైపే ఉండాలని వరం కోరుకుంటారు. అయితే రావణాసురుడు నరులు వానరులు తప్ప ఎవరూ నన్ను చంపలేరు అనే వరాన్ని కోరుకుంటారు. రావణాసురుడి వరం విన్న దేవతలు ఇంకా కుంభకర్ణుడు ఏమి కోరుకుంటారో అని భయపడి ఇంద్రునితో పాటు అందరి దేవతలు సరస్వతీదేవి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతారు. అప్పుడు సరస్వతీదేవి కుంభకర్ణుడు నాలుక మీద కూర్చుని కుంభకర్ణుడు కోరుకోవాలనుకునే వరం ఇంద్రస్థానాన్ని నిద్రస్థానం కింద మార్చి పలికిస్తుంది. అందువల్ల నిద్రస్థానం అని కోరుకుని 6 నెలల పాటు పడుకునే వరాన్ని తీసుకుంటారు. కుంభకర్ణుడు మాట మార్చినందుకు అందరూ చెప్పండి జై సరస్వతీదేవికి.